హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. మార్నింగ్ లేచి బయట ముగ్గది పెట్టేశానండి. ఇది ఈరోజు బ్లాగ్, నిన్నటి బ్లాగ్ కలిపి తీస్తున్నాను అనమాట. మార్నింగ్ ముగ్గది పెట్టేసి పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు అయితే దేవుణ్ణి ఈ విధంగా అలంకరించి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. బాలరాముడి దగ్గర కూడా దీపారాధన చేశాను అనమాట. డైలీ ఈ స్వామి దగ్గర మాత్రం దీపం పెట్టడం అంటే స్వామి వచ్చిన దగ్గర నుంచి రోజు దీపం పెడుతున్నాను అనమాట. రోజు దేవుడి దగ్గర కాకుండా బాలరాముడి దగ్గర కూడా దీపారాధన చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే పూజ ఈ విధంగా చేసేసుకున్నానండి. నేను ఎలా చేశానో పూజ అన్నది మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే నిన్న మేము ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. మా పక్క అపార్ట్మెంట్లో వాళ్ళ మ్యారేజ్ రిసెప్షన్కి పిలిచారనమాట. మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా కొంతమంది మిస్ అయిపోయారు. అంటే అందరం కలిసి వెళ్తామండి మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక గ్యాదరింగ్ లాగా అనమాట. కొంతమంది మిస్ అయ్యారు. అందరూ ఉంటే ఇంకా బాగుండు. అంటే రాలేదనమాట. అందరూ వచ్చి ఉంటే చాలా ఫుల్ఫిల్గా ఉందను. అందరం కలిసి స్నాప్స్ అవి దిగి కొన్ని ఆ తర్వాత మాట్లాడుకున్నాము. వెళ్ళగానే ఫస్ట్ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసాం అనమాట. ఇప్పుడు అందరూ లైన్గా నించొని <laughs> తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడి నుంచి అండి, అక్కడి నుంచి అండి అనేసి అందరం అరేంజ్ చేసుకొని చక్కగా <laughs> వీడియో అది తీసుకున్నాం అనమాట. పేరైతే మాత్రం చాలా బాగున్నారండి వాళ్ళిద్దరూ మాత్రం. మొన్న మ్యారేజ్ అయింది, నిన్న రిసెప్షన్ అయిందనమాట ఎస్విఎన్లోనే. అందరం కలిసి వెళ్ళాము. కానీ ఎండ చాలా దారుణంగా ఉందండి. ఈ ఎండలో చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పటి నుంచే ఇంత దారుణంగా ఉన్నాయంటే తర్వాత ఇంకెలా ఉంటాయో మరి. చక్కగా అందరం కలిసి భోంచేసాం అనమాట. ఇక్కడ బ్లూ కలర్ శారీ ఉన్నారు కదా, ఆవిడే మ్యాచ్ ఫిక్స్ చేశారండి. చాలా యాక్టివ్గా ఉన్నారండి ఆమె అయితే మాత్రం. అందరూ మేము తెలియపోయినా చక్కగా మాట్లాడారు మా అందరితోటిను. అందరికీ కలిపి ఫొటోస్ అవి తీస్తున్నారనమాట. వీడియోగ్రాఫర్ అంటే వీడియో తీస్తారు కదా, అతను మాకు తీస్తున్నారు. ఆ తర్వాత రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ రాముడిని పెట్టారండి. ఎంత బాగుందో తెలుసా అండి. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాం అందరం కలిసి సరదాగాను. మంచిగా అంటే అక్కడ రాముడిని నేనైతే చూడలేదండి. ఇక తిను సునీత ఉంది కదా, తను చూపించింది, అక్క ఇది బాగుంటుంది వీడియో తీయని చెప్తే వెంటనే తీసాను అనమాట. చాలా సపోర్ట్ చేస్తారండి అందరూ మాత్రం నిజంగాను వీడియోస్కి. అందరు సపోర్ట్ ఉంటేనే కదా చేయగలం మనం. సో మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే కాదండి, మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారనమాట.
అందరి సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్తాను నేను. తర్వాత ఇది నిన్న ఈవినింగ్ అనమాట. హస్బెండ్ భోంచేయలేదండి పాపం. ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసేసాను. ఎయిర్ ఫ్రైయర్లో చేశానండి ఫిష్ ఫ్రై. ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, చెప్తే నమ్మరు కానీ అసలు ఆ కొంచెం ఆయిల్ తోటి ఎంత టేస్టీగా ఫిష్ ఫ్రై. అసలు యాక్చువల్గా మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఎంత ఆయిల్ వేసుకుంటామో, దీంట్లోనైతే ఆ కొంచెం ఆయిల్ తోటే కంప్లీట్గా ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చిందండి. మనం ఆయిల్ తగ్గించి వేసినా సరే టేస్ట్ మాత్రం ఎక్కడ తగ్గలేదండి. ఫిషెస్ హస్బెండ్ తీసుకొచ్చారు ఈవినింగ్. ఎంత బాగున్నాయి తెలుసా అండి, చాలా పెద్ద ఫిషెస్ అనమాట. నాకు వెంటనే తేగానే చూసిన వెంటనే నాకు అనిపించింది ఫ్రై చేద్దామనేసి. తర్వాత హస్బెండ్ అన్నారు గ్రేవీ కూడా చేయమని. సో పాపం తినలేదు, ఫంక్షన్ కోసం వచ్చారు. అక్కడ ఫంక్షన్కి వచ్చేసరికి వాళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. సో టైం అయిపోతుంది కదా అని వెళ్ళిపోయారు ఈయన స్కూల్కి. సో అందుకని పాపం మధ్యాహ్నం ఏం తినలేదు అనేసి ఫాస్ట్గా కుక్ చేసేస్తున్నానండి ఈవినింగ్ అయితే మాత్రం. త్వరగా తినేస్తారు కదా, మధ్యాహ్నం ఎలాగో తినలేదు కదా అనేసి నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను అనమాట ఫిష్. చాలా బాగా వచ్చిందండి. చెప్పాలంటే ఆయిల్ ఎవరైతే తినకూడదు అనుకున్న వాళ్ళైతే the best option అని చెప్పుకోవచ్చండి. చాలా తక్కువ ఆయిల్ తోటి చక్కగా ఫిష్ ఫ్రై అయితే సూపర్ టేస్టీ యమ్మీగా వచ్చిందండి. కొంచెం అయితే గ్రేవీ చేశానండి. ముందు ఫిషెస్కి అంతా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ ఎక్కించి ఉంచాను అనమాట. ముందు అంటే కొంచెం ముక్కకు పడుతుంది కదండి, మ్యారినేట్ చేసి ఉంచాను. ఆ తర్వాత మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. అంటే హస్బెండ్ గ్రేవీ కూడా చేయమన్నారు కదా, సో గ్రేవీ కూడా చేద్దామనేసి మసాలాది రెడీ చేసి మసాలా అంతా మంచిగా వేగిపోయిన తర్వాత టోటల్గా 6 తెచ్చారండి.
గ్రేవీ కూడా చేద్దామని.
3 ఏమో గ్రేవీ చేశాను, 3 ఏమో ఫ్రై చేశాను. అండ్ ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తున్నాను. ఎంత బాగా వచ్చిందో తెలుసా అంటే భలే ఎంజాయ్ చేస్తున్నాను. తిందామంటే వేడిగా ఉంది చూసారా, అసలు ఆయిల్ వేయలేదు. ఎంత మనం నార్మల్గా మనం షాలో ఫ్రై చేసుకుంటాం కదా ప్యాన్ మీద, అలాగే ఉందండి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. వేడి వేడిగా ఉంది, చక్కగా తిన్నాను అనమాట ఫిష్ అయితే మాత్రం. తర్వాత డిన్నర్తో తర్వాత తిందాంలే అనేసి తినేసాను ఫస్టే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇది థర్స్డే కదా, స్టవ్ అయితే క్లీన్ చేస్తాను, నైటే చేస్తాను యాక్చువల్గా అయితే. కానీ నిన్న కొంచెం హెడేక్గా అనిపించింది, ఎండలో వెళ్ళాం కదండి ఫంక్షన్కి, కొంచెం హెడేక్గా అనిపించింది అనమాట. మార్నింగ్ క్లీన్ చేసుకుందాంలే అన్నట్టుగా మార్నింగ్ లేచి చక్కగా స్టవ్ అది క్లీన్ చేస్తానండి. నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఈ కిందనైతే మాత్రం కంపల్సరీగా తుడుస్తానండి. ఎందుకంటే ఇది వరకు అలా చెయ్యలేదు, కొంచెం రస్ట్లా వచ్చిందనమాట. వాటరు స్టోర్ అయిపోయి ఉండిపోతే రస్ట్ వచ్చేస్తుంది కదా, సో అందువల్ల చాలా కేర్ఫుల్గా చూసుకుంటానమాట. నీట్గా అంతా క్లీన్ చేసేసాను. మొత్తం అంతా లిక్విడ్ వేసి క్లీన్ చేసేసి మంచిగా తుడిచేసుకొని డ్రై అయిపోయిన తర్వాత ముగ్గు పెట్టాను అనమాట. ఇప్పుడు పెట్టుకుంటాను, మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకుంటానండి. అంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది కదండి. దట్టు ఆ బ్లాక్ కలర్ గ్రనైట్ మీద ఈ ముగ్గు పెట్టగానే ఒక కళ వస్తుందండి. నాకు ఎంత ఇష్టమో ఇలా ముగ్గు పెట్టుకొని చక్కగా నీట్గా ఉన్నప్పుడు వంట చేసుకోవడం అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ వంట అంతా అయ్యేలోకి మొత్తం మెస్సీ అయిపోద్ది, మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే కొంచెం అంబలు చేస్తున్నాను అనమాట. తర్వాత దాంతోపాటు కొంచెం మినపట్టు కూడా పోస్తున్నానండి. అంతా మంచిగా క్లీన్ చేసేసాను. వాటర్ది మొత్తం అంతా వేసేసి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసానండి. అంతా ప్రతి వెడ్నెస్డే అయితే కంపల్సరీగా కడుగుతానండి స్టవ్ అనేది. యాక్చువల్గా కడగకూడదు, కానీ నాకు ఆ జిడ్డుగా ఇవన్నీ ఉంటాయి, ఆయిల్ గ్రీసెస్ అవన్నీ ఉంటాయి కదండి, నాకు అవి ఉంటే నచ్చదనమాట. నీట్గా ఉంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు. మనం ఉన్న అట్మాస్ఫియర్ మనం చాలా నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, మాకు ఒక పాజిటివ్ వైబ్ వచ్చిన ఫీల్ కలుగుతుంది అనమాట. నేనైతే మ్యాక్సిమం నాకు ఎంత ఓపిక లేకపోయినా సరే కంపల్సరీగా క్లీనింగ్ అనేది ఉంటుందండి. అలా నెమ్మదిగా ఓపిక తెచ్చుకొనైనా సరే ఆ క్లీనింగ్ చేసుకున్నాను అనుకోండి, ఆ నీరసం కూడా తగ్గుతుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. తర్వాత ఏంటంటే ఇంకో పక్క లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తానండి. పప్పును చుక్కకూర చేస్తున్నాను. ఆ తర్వాత అనిపించింది ఉట్టి పప్పు ఏం తింటారు అనేసి తర్వాత పొటాటోను గ్రీన్ పీస్ ఉంటాయి కదండి, అదొక కర్రీ కూడా చేసేస్తున్నాను. ముందు పప్పు అయితే టమాటా, పప్పు, చుక్కకూర అన్నీ కట్ చేసుకొని కుక్కర్లో పెట్టేసానండి. కొంచెం నెయ్యి వేసాను. తర్వాత ఏంటంటే ఉప్పు వేయలేదు, కారం పసుపు వేసి ధనియాల పొడి జీలకర్ర పొడి వేసాను. అంటే ధనియాల పొడి జీలకర్ర పొడి వేసాం అనుకోండి, మనం ఇదంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత కుక్కరు మనం మూత తీయగానే మంచి అరోమా వస్తుందండి. నేను మ్యాక్సిమం పప్పులో అయితే వేస్తానండి కంపల్సరీగా. మనం రెగ్యులర్గా తినాలంటే తినరు కదండి పిల్లలు. ఇలా మనం పౌడర్ చేసి వేసాం అనుకోండి, మనకు తెలియకుండా తినేస్తాం అనమాట. తర్వాత మొన్న నేను ఊరెళ్ళాను చూసారా, ఆ రోజు ఇంట్లో ఏం చేశారంటే ఒక పెంట పని చేశారు, పాలు పెట్టేసి మర్చిపోయారనమాట. ఆ రోజు హస్బెండ్ తీసుకొచ్చారు పాలు, కానీ వాడలేదు. ఇవాళ ఇవి కొంచెం మనం మరిగించి పెరుగు తోడు పెడదాం కదా అనేసి కట్ చేస్తున్నాను అనమాట. ఆరోగ్య పాలు చాలా బాగుంటాయండి, చిక్కగా ఉంటాయన్నమాట. మనకి పాలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి పెరుగు చేసుకున్నాం అనుకోండి, చక్కగా గడ్డ పెరుగులో వస్తుంది కదా. సో అందువల్ల మరిగించి తోడు పెడదాం కదా అని మరగపెడుతున్నాను అనమాట. ఇంట్లో ఒక పూట లేకపోతే గందరగోళం చేసేస్తారనమాట. నేను అదే అన్నాను, పోనీ నేను వచ్చి మరిగించుకుంటాను కదా అంటే, అవేమో స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయింది పాప. మొత్తం లీటర్ పాలన్నీ మొత్తం అన్నీ పోయాయి అనమాట. పాలు పోతే పోయాయి కానీ ఏవైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది కదండి. అలా మాడిపోయి ఫైర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అదే అన్నాను, ఇంకెప్పుడమ్మా అలా చేయకు అని చెప్పేసాను అనమాట. హస్బెండ్ లేచారు, వెంటనే టీ పెట్టేశాను. లేచి లేవంగానే టీ ఇచ్చేయాలండి, లేకపోతే అస్సలు ఊరుకోరు. వెంటనే టీ పెట్టేసి ఇచ్చేస్తాను అనమాట. ఫస్ట్ హాట్ వాటర్ ఇస్తాను, తర్వాత టీ ఇస్తాను. కొంచెం రిలాక్స్డ్గా. ఇవాళ ఎర్లీగా లేచాను కదండి. అర్లీగా లేస్తే పనులు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. సో హ్యాపీగా కూర్చొని టీ తాగుతాం. అంటే ఆ 5 మినిట్స్ కొంచెం రిలాక్సేషన్ అనమాట. కూర్చొని ఏవో మాట్లాడుకొని అలా టీ తాగుతూ అన్ని పనులు చేసేసుకుంటాను అనమాట.
అంటే ఎర్లీగా లేచాననుకోండి పనులు కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోతాయి. లేట్ అయిందనుకోండి ఆ కూర్చొని మాట్లాడే టైం కూడా ఉండదనమాట. ఇంకో పక్క ఏంటంటే అదే మనసు ఒప్పలేదు. వెంటనే నేను ఏం చేశానంటే బంగాళదుంప బఠానీ వండేద్దాం కదా అని రెడీ చేసుకున్నాను. అన్ని ఆనియన్స్ అవి చాప్ చేసుకున్నాను, టమాటో కూడా చాప్ చేసుకున్నాను. తర్వాత పప్పు ఉన్నది కదండి, బాగా ఉడికిపోయింది. కొంచెం మ్యాష్ చేసి దీన్ని నెయ్యి వేసి తాలింపు వేస్తున్నాను ఈరోజు. అంటే నెయ్యి వేసాం అనుకోండి కమ్మగా ఉంటుందన్నమాట. నెయ్యి ఇంగు వేసి తాలింపు వేస్తున్నాను. నెయ్యి కొంచెం వేసుకొని రెగ్యులర్గా చేసేటట్టుగా వెల్లుల్లి, ఎండుమిర్చి, తర్వాత ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగు వేసాను. మరిగిపోయిన తర్వాత అంటే ఆ తాలింపు వేగిపోయిన తర్వాత పప్పులో వేసేసుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుందండి నెయ్యి వేసి తాలింపు వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి మీరు ఎప్పుడైనా. ఆయిల్ కన్నా మనకి గీ తాలింపు అనేది చాలా టేస్ట్ని బాగా తెలుస్తుంది అనమాట మనకి. ఆ తర్వాత కొంచెం ఇంగు కూడా వేసానండి. చాలా బాగుంటుందండి ఇంగు ఫ్లేవర్ అనేది. చూసారా, మంచిగా తాలింపు అయిపోయిన తర్వాత పప్పులో కలిపేసాను. ఆ పప్పు పక్కన పెట్టేసుకున్నాను. అదే అనుకున్నాను యాక్చువల్గా అయితే పప్పు చేసేసి అప్పడాలు వడియాలు వేయించేద్దామని, కానీ మనసు ఒప్పుకోదు అలా ఒక్కటే పెట్టాలంటే. అప్పుడు వెంటనే ఏం చేశానంటే ఎలాగో గ్రీన్ పీస్ ఆల్రెడీ ఒలిచేసి ఉన్నాయి కదా అని బంగాళదుంప ఇవన్నీ కలిపి కర్రీ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఫాస్ట్గా అయిపోద్ది, అప్పటికే టైం అయిపోతుంది. అన్నీ వేయించి ఉల్లిపాయ టమాటా అన్నీ వేగిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ గరం మసాలా వేసాక బంగాళదుంపలు బఠానీ వేసేసానండి. అవి వేసి మొత్తం వాటర్ వేసి విజిల్ పెట్టేశాను. ఇలా అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే బాగా మెత్తగా ఉడుకుతాయి కదా. ఒక 2 విజిల్స్ వస్తే ఆపేసుకోవచ్చు. ఎక్కువ అయితే మరీ ముద్దగా అయిపోతుంది కూర. అది మనం చపాతీ రోటీలకి అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇది రైస్లో కాబట్టి నార్మల్గా ఉంటేనే బాగుంటుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా కుక్కర్ మూత పెట్టేసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేశాను. 2 విజిల్స్ రాగానే ఆపేసాను. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. ఈరోజైతే పప్పు చేశాను.
ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching. Bye friends, take care. See in the next vlog.